గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో రవి, ఏడో రాశిలో గురువు, ఐదులో శుక్రుడు, లాభంలో కేతువు. బ్రహ్మాండమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. ఉద్యోగరీత్యా ఆశించిన అభివృద్ధి గోచరిస్తుంది. అందుకు అవసరమైన కృషిని కొనసాగించండి. మీ శ్రమ ఫలిస్తుంది. పెద్దలు మీ యొక్క కృషిని గుర్తిస్తారు. అపారమైన బుద్ధిబలంతో మాట్లాడటం ద్వారా ఉన్నత స్థితి లభిస్తుంది. పదవీ లాభం చేకూరుతుంది. శత్రువులపై విజయం ఉంటుంది. మిత్రుల అండ పెరుగుతుంది. ఆర్థిక లాభాలు సమకూరుతాయి. పెట్టుబడులు విశేషమైన శుభాన్ని ఇస్తాయి. వస్తు వస్త్ర ప్రాప్తితో పాటు గృహ భూ వాహనాది యోగాలు కలిసి వస్తాయి. ఆనందంగా జీవించే అవకాశం లభిస్తుంది. నలుగురికి సహాయం చేయగలిగిన స్థితి ఏర్పడుతుంది. ఇదే విధంగా ఏకాగ్రత పనిచేస్తే వ్యాపారంలో కూడా అవరోధాలు తొలగి విజయాల బాట పడతారు. దగ్గర వారితో సంప్రదించిన తర్వాత సమిష్టిగా కృషి చేయటం ద్వారా మేలు చేకూరుతుంది. కొందరు కావాలని మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసే ప్రయత్నం చేస్తారు. శాంతంగా వ్యవహరించండి. కలహాలకు అవకాశం కల్పించకండి. సున్నితంగా మాట్లాడండి. స్పష్టంగా శాంతంగా ఉండండి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అవరోధాలు వాటంతటవే తొలగుతాయి. వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారికి విశేషమైన శుభాలున్నాయి. సరస్వతి ధ్యానం చేస్తే బుద్ధి బలం బాగా పనిచేస్తుంది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
సరస్వతీ మాతని స్మరించడంతో పాటు దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
దానాల క్రమంలో బుధగ్రహ ప్రీతిగా పెసలు దానం చేయండి.